హాయ్ రా మామ, ఎట్లా ఉంది మామ? అంత బాగేనా?
హాయ్ తాతయ్య.
అంత బాగున్నారా? ఏంద్రా మామ, ఏం సంగతి? ఎంత అంత బాగున్నారా?
అయ్యో అల్లుడు, ఎంత బాగా అల్లుడు.
నమస్తే మామ, నీ బిడ్డ నన్ను భలే కొడుతుంది మామ అంత. మామ నమస్తే నమస్తే.
అల్లుడు ఇక ముచ్చలు పెట్టలేదు, గుద్దుతుంది.
మామ నీకెట్లా తెలిసే మామ నీ బిడ్డ గుర్తుందని?
ఈ అల్లుడు ఇంటికాడ నన్ను గుద్దింది, ఇప్పుడు నిన్నే గుద్దింది.
అయ్యో మామ, నీ బిడ్డకి ఇట్లే గుర్తుతున్నా మామ, ఏం సంగతి మామ గిట్ట చెప్పబడుతుంది.
యాక్షన్.
తాతయ్య ఏమైంది? ఇక తమ్ముడు నిన్ను అల్లుడు అంటున్నావు, నువ్వేమో తమ్ముడిని మామ అంటున్నావు. నాకు తాత వేసావుగా, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుకుంటుర్రు?
అయ్యో రాదమ్మా, మేము యూత్ యూత్ తక్కువ అనుకుంటున్నావా? కొత్తగా వచ్చింది ఈదు ఈదు.
యూదు యాదు కాదు, యూత్ యూత్.
ఓ రాదమ్మా, నీ కదే ఈదు ఈదు అంటున్నా.
తాతయ్య యూత్ ఇంకొకటి కలిసింది. హాయ్ బ్రో, హలో బ్రో, అది కూడా కలిసింది. ఎట్లున్నావు బ్రో, అది కూడా కలిసింది.
హలో బ్రో, నేను కూడా నేర్చుకుంటాను కొత్తగా. హలో బ్రో, నేను కూడా అంటాను నేర్చుకుంటాను కంచెలి.
తాతయ్య ఏదొకటన్నా ఇక ఆట ఆడుకుందాం.
అరే ఆట ఆడుకుంటాం కానీ ఏం చేయలే, ఉసుక కాడికి ఎవరు ఉరుకుతారో ముందుగా అలా వాళ్ళే గెలిచినట్టు. అదే ఆట మనది ఇవాళ, రైట్?
సరే తాతయ్య. ఎట్లా చేసి నేనే గెలుస్తా, తమ్ముడు ఓడిపోతే ఎట్లా చేస్తా తాతయ్య?
తాతయ్య
నేను కూడా గెలుస్తా, మా కొడితే నేనే గెలుస్తా. నేను గెలుస్తా తాతయ్య, నేను గెలుస్తా తాతయ్య.
నువ్వు
ఎన్ని పోటీలైనా నేనే గెలుస్తా. హౌస్కి కాడికి.
ఏ నన్ను చూస్తురా? నేను ఈదు ఈదు, మీరు ముసలోళ్ళు. నేను ఈదు ఈదు తెలిసానా? నేనే గెలుస్తా.
అరే తమ్ముడు, తాతయ్య తాతయ్య గెలుస్తాడంట. నేనే గెలుస్తా. ఇంకా తాతయ్య కన్నా నిన్ను వచ్చి ఇంకా మీ ఇద్దరు కన్నా గెలుస్తా. నేనే గెలుస్తా. స్కూల్లో పోటీలు పెట్టి నేనే గెలిచిందన్న. ఇక్కడ కూడా నేనే గెలుస్తా. కాదు, నేను ఎక్కడ గెలుస్తా? నేను గెలుస్తా, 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 నేను గెలుస్తా. పోటీలో మా స్కూల్లో నేనే గెలుస్తా. ఇవి కూడా తాత.
నేనే గెలుస్తా చూడు.
నిన్ను ఇప్పుడు పాటు పడతాను, అక్కడ వస్తుంటా. నువ్వు గెలవకపోతే మీ ఇద్దరు గెలవకపోతే నిన్ను పొట్టు పొట్టు గుద్దుతా.
నేనే గెలుస్తా చూడు. నువ్వు అన్ని ఫోటోలు
అక్కడ అక్కడ నిలవారిపోరి పాటు పడతా.
ఏంది? నువ్వేమన్నా పెద్ద తాత పోటీ పెడతావేంది?
ఏంది?
మీరు ముసలోళ్ళు మీరు మీరు గెలిచేది కాదు, మనం ముగ్గురం గెలిచేది. యూత్ నేను నేను గెలుస్తా. మనం ముగ్గురం గెలుద్దాం, చూద్దాం ఎవరు గెలుస్తారో, వాళ్ళకి దమ్ముందో. నన్ను గెలివరి యూత్ని. మీరు ముసలోళ్ళు మీతో ఏం కాదు, మీరు అంత మందమే. ఇప్పుడు నేను ఉరుకుతా కాదు, నాకన్నా ఫాస్ట్ ఉరుకుతారు రన్నింగ్.
తాతయ్య ఎప్పుడు చూసుకున్నా మన ముగ్గురు ఎట్లా గెలుస్తారు?
నేనే గెలుతా యూత్, నేనే గెలుతా.
నేనే గెలుస్తా.
మీరు మీరు ముసలోళ్ళు, ఏ నేనే గెలుతా.
నేను నేనే పోటీ పెడదామా?
నే ఇప్పుడు ఉరుకుతే ఏర్పడదు. ఇప్పుడు ఎవరు గెలుతావు? నువ్వు గెలుతావు, నేను గెలుతావు.
నేను గెలుస్తా యూస్, నేను గెలుస్తా.
నేను గెలుతా, పరసోని గెలుతా. మీరు ముసలోళ్ళు, ఇగో ఇంకా ముసలోడు వీడు, ఇగో ముసలోడాడు.
నువ్వే ముసలాని, నువ్వే ముసలి, నువ్వే ముసలి, నువ్వే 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 మీ చిన్నలో నీకన్నా
నువ్వు ముసలా ముసలా, అందుకే పళ్ళు ఊడిపోయినాయి. నేను పరసోని పరసోని ఉరుకుతున్నా, టక్టిక ఉరుకుతా నేను.
మేము జుట్టు ముసలి ముసలి తీసుకుంది.
మొత్తం ఆడాలి ఆడాలి ఆడి ఇట్టగట్టా ఉరుకు. నీకన్నా ముందనే ఉరుకుతా ఆడికి, నీతో కాదు.
మేమే ఉడుకుతాం, మేమే ఉడుకుతాం. మాతో అవుతుంది.
చూస్తున్నావా ఎంత గట్టుకున్నావు?
ఇక
కన్ను ఉందా మీ దగ్గర? నాకు కన్ను ఉన్నది ఈడు.
నాకుంది, నాకు
ఇక చూడు కన్ను ఉంది. ఏ మీ దగ్గర లేవు, నీ పల్లె కూర్చిపోయి నీ ఇద్దరు ఏమవుతుంది?
మా తమ్ముడు
ఏ కలవడకూరు ఏ ఆగురు ఏ ఆగురు ఆగురు. మనం ముగ్గురం ఉరుకుతాము. ఓళ్ళు ముందాల గెలిస్తే వాళ్ళు గెలిచినట్టు.
చాక్లెట్ కొనియాలి.
నా చాక్లెట్ కొనుక్కోవటమా, డబ్బులు రోడ్డు కొనుక్కోవటమా, ఏదైనా సరే మన ముగ్గుట్లో ఓలు పర్సులో ఓలు ముసలు ఉరుకుతూ ఏర్పడుతుంది. Right, correct, done done.
Right, correct, done.
One two three ready. అమ్మ అమ్మ,
ఏ తాతయ్య యూత్ యూత్ అంటే ఏ తాతయ్య మొత్తం రిచ్చిమే, నువ్వే ముసలానివి. ఇప్పుడు నువ్వు పోటీ పెడితే ఎంతగానో ఉరుకున్నావు చూసినా ఒక్క కాడన్నాగలే. అయ్యో గెలిచిన వాళ్ళకి చాక్లెట్ కొనుత్తంటివిగా, కొని ఇప్పుడు కొని నీవే గెలిచిన ఏంది?
కొనియపోతే ఇక కొనియపోతే కొడతాం మేము కాక్క.
కొట్టుడు కాదు, పొల్లు పొల్లు గొడవ పెడతాం మేము.
<laughs>
దద్దన కంటే దద్దన కంటే దద్దన కంటే దద్దన దద్దనక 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 దద్దన దద్దనక దద్దన.
ఇది ఇదే ఉంటుంది. ముసలు ముసలోళ్ళే వాళ్ళకి ఇంతసేపు అన్న ఉరకలేకపోతే దమ్ము మొస రావట్టి. పరసులు పరసులే, ముసలోళ్ళు ముసలోళ్ళే. ఇక దమ్ము రావట్టే, బగ్గ నడువులు అయ్యబట్టే. ఎట్లయినా వాళ్ళకి వాళ్ళేముంటుంది, మనకు మనే ఉంటుంది. వాళ్ళు మనం ఒక తిరుగు ఉన్నాం, వాస్తవం అది. పొలాలు పొల పిల్లలే పిల్లలే, పెద్దలు పెద్దలే అంటారు కదా. వాళ్ళతో ఇదో అని పొంగుతుంది అంటే ఏది కుదరా పో.
వాళ్ళు గెలవాలని నేను ఇచ్చిపెట్టని చెప్పుకుంటా. కానీ నువ్వు గెలిచిరని చెప్పుకుంటే నేను ముసలోని ఆయన చెప్తే సమాధానం చెప్తే వాళ్ళ మనసు తృప్తి అయితే నేను కూడా ఓడిపోయినట్టు ఉండదు. సరే మరి.
తాతయ్య మేము మొత్తం రిచ్ ఫుల్ గెలుస్తాం.
మేము రిచ్
ఏ ఆటలు పెట్టు, నైట్ రాక పెట్టు, ఏ ఆటలల్లా గెలుస్తాం మేము. నువ్వు గెలవ ఉత్తానే ఓడిపోతావు. మేము మొత్తం రిచ్ గెలుస్తాం మేము.
గెలుస్తామే.
కప్పదును అన్నారని.
అరే మీరు ఇంత రిచ్ రిచ్ గెలుతా గెలుతారంటారు, ఏదో మనవన మనవరాలని గెలవాలని నేను అనుకుంటే నన్నే మీ ఎక్తాలు చెప్తుర్రా. ఏ మీ ఇద్దరు ఒక పారిని ఎత్తుకొని పోతా, నన్ను ఎత్తుకుంటారా మరి? చూస్తాం మీరు ఎత్తుకోరు, నన్ను ఒక పారి గెలిచినట్టుంటే గెలిచినట్టే, లేకపోతే మీ ఇద్దరు నన్ను ఎత్తుకొని చూపిస్తా నేను.
ఇక నువ్వు ఇక మమ్మల్ని ఇక పట్టు ఇలా పట్టు నిన్ను ఇలా పడతాం మేము తర్వాత.
నిజమేరా తమ్ముడు, ముందు మమ్మల్ని లేవట్టు, మేము కూడా నిన్ను లేవాడుతాం, ఇద్దరం కలిసి మస్తు పైకి లేవాడుతాం చూడు. ఇంకా
ఆకాశం ఎంతగా పడతాం మేము.
మాకు ఫుల్ బలం ఉంది.
నువ్వే ఇక నువ్వే చిన్న కొంచెం ఉంచుతావు.
మేమైతే కుర్రా కాగి చెట్టు కొన ఏమో చెట్టు కొన పెద్ద ఎత్తుకుంటాం నేను. అసలు మేము మాకు ఫుల్ బలం ఉంది ఇక్కడ. చూడ ఎంత గుద్దినా మాకు ఏం నొప్పి లేదు ఇక్కడ. బలం
బలం బలం.
ఏందనుకున్నా మేము మొత్తం ఇచ్చు.
ఇప్పుడు మీరు బాగా అంటే నన్ను గెలిపిస్తారని గెలిచినట్టే ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరు లేవడతాం, మేము నన్ను లేవటాలి. జజ్జనక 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 జం చిక్కు చిచ్చనక జం చిక్కు నన్ను లేవటాలి రెడీ చేసి ఏమన్నా లేవటరు. ఇక ఎంతసేపు లేవడుతున్నా? ఇక ఇంకా మీద లేవట్నా, ఇంకా మీద లేవట్నా,
మళ్ళీ
మళ్ళొకసారి ఇక
దీనికి ఏం చేస్తానే
చాలు ఇక నన్ను లేవటరు, ఇక లేవటరు, ఇక లేవటరు, లేవటరు.
అవ్వడక్క
తరగతి చెట్టు తెత్త లేపుతూ యాభై చెట్లు ఎత్తే లేవడతా, మొగలంతా లేవడతా అంటే ఇక ఒక కాలే లేవడతలేరు. లేవట్ ఒక కాలే లేవడతా, లేవట్
అయ్యో
లేవటరు. ఏమో చెట్టు ఎత్తు, యాప చెట్టు ఎత్తా, యాప చెట్టు ఎత్తా. కండ ఉన్నదంటే కండ, కండ ఉంది, కండ లేవట్, కండ
అయ్యో అయ్యో అయ్యో
కండ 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 అయిందా?
అయ్యో
ఏది కండ దామన పడ్డావా? అంటే నన్ను లేవడుతుంటే ఇది ఇది అంటే ఇది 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 నేను ఇది అంటే
చూస్తావా?
చూడు
ఓడిపోయారు కదా. మీరు గెలవాలంటే మీరు గెలవాలంటే ఆలోచన పడాలి, మంచిగా మీరు ఆలోచించబడుకోవాలి, మంచి ఫుడ్ తినాలి, మంచి అన్నం తినాలి, అమ్మ నాన్న మాట వినాలి, అమ్మ నాన్న చెప్పినట్టు తిరగాలి, మంచి ఆలోచన పడాలి, పొద్దున లేవాలి, బుక్కులు పట్టుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచి ఆలోచన చేసుకోవాలి.
ఓడిపోలే గెలు.
మంచిగా చదువుకుంటే ఆలోచన పడితే తెలివి పెరుగుతుంది, మంచి చదువు వస్తుంది, తాకత్ వస్తుంది, ఫుడ్ మంచిగా తింటే బలం వస్తుంది. మీరు ఏమి తినక నన్ను లేవడుతావు అంటే వెనక లేవడతాను, లేవటరాదు, లేవట్టుతుందా? మీరు ఫుడ్ తింటేనే లేవడతారు, మీరు ఏది తింటే లేకపోతే అందుకు నన్ను లేవడుతుంది. నేను తింటున్నా, మిమ్మల్ని లేవడుతున్నా.
అయ్యో
మళ్ళీ లేవడతారా? లేవటరి ఏ సాల్ తిరిగా సాల్ తిరిగా మీరు తాకత్ తెచ్చుకుని ముందాలా మంచి ఫుడ్ తినురి, సరేనా?
తాతయ్య అన్నం తిని అర్థం నీ దగ్గర.
మంచిగా తిని మంచిగా ఉండుర్రి. మంచిగా తింటే అన్నం తింటే తాకత్ వస్తుంది, నాలాగా ఉంటారు. పొద్దున లేవాలి, చదువుకొని మంచిగా ఉండుర్రి. Bye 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 bye.
bye తాతయ్య. bye తాతయ్య. Hi friends.